Welcome to bbmart. నమస్కారం, నేను మీ మహేష్. మనం చూస్తున్నాము గత 2 వారాలుగా వర్షాలు ఎడతెరపంగా పడడం జరుగుతుంది. మరి ఋతుపవనాల వల్ల పలు చోట్ల ఎక్కడ చూసినా వరదలతో కూడిన వర్షం. ప్రతి ఊర్లో, విలేజ్లో, సిటీలో, టౌన్లో ప్రతి చెరువులలో ఫుల్ వాటర్ ఉండడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలి అనే ఒక సమాచారం మీకు అందడం జరుగుతుంది. మనం వర్షం వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాల ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. మన డ్రైనేజీలు ఓపెన్ అయినప్పుడు చూసుకొని మరి దాటే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇక్కడ శిథిలావస్థలో ఉన్న భవనాలు వాటి ఉన్న వాళ్ళు వెంటనే వాటిని కాల్ చేసి మరి వాళ్ళు అధికారులు ఇచ్చిన వసతులకు మీరు దాన్ని వాడుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వర్షాకాలంలో మరి వినాయక చవితి మరి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా అందరికి ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. అదే ఇక్కడ ప్రతి గల్లి గల్లికి గణేషుని పెట్టడం వల్ల ఆ గణేష్ నవరాత్రులు 9 నవరాత్రుల్లో ఎక్కడ వర్షంతో నిండిన వాటర్తో ఫ్లో అవడం వల్ల మరి గణేష్ నిమజ్జనం అనంతరం మరి ప్రతి గల్లీ నుంచి మరి ఆ నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు సమయంలో ఆ కరెంటు తీగలను కూడా మీరు చూసుకొని మరి అధికారులు సమాచారం అందజేయాలి. అదేవిధంగా కేర్ఫుల్గా మీ నిమజ్జనానికి మీరు చక్కగా మరి మీ యొక్క రూట్ మ్యాప్ను తయారు చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మన జరగబోయే ప్రతి ఒక్క ముప్పుకు మరి మీరు మరొక ముందు జాగ్రత్తగా ప్రతిదీ మీరు ఆలోచన విధంగా ముందుకెళ్ళాలని తెలియడం జరుగుతుంది. ఇక్కడ వర్షాకాలంలో ప్రతి ఒక్క చెరువు, ప్రతి చెరువులో నిండుగా మరి చెరువు నిండి ఉండడం వల్ల ప్రజలు ఎప్పుడు ఎనీ టైం ఒక రోజు ఫుల్ వర్షం పడ్డా మరి ఆ వర్షం దాటికి ఆ చెరువు ఉప్పొంగిపోవడం, ఆ ఉప్పొంగిన లోతట్టు ప్రాంతాల విలేజ్లకు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఆ విలేజ్ వాళ్ళు కూడా మరి అధికారులు అప్రమత్తం చేసి మరి ఆ చెరువు దగ్గర ఉన్న ఒక గ్రామస్తులను మరి సురక్షితమైన ప్లేస్కు పంపించడం జరగాలి. ఇక్కడ ప్రతిదీ మనం ఈ ఒక వర్షాకాలంలో అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు చెప్పడం జరుగుతుంది. మనం నిత్యం ఈ యొక్క వర్షాకాలంలో ఎంతో కేర్ఫుల్గా మన యొక్క అదేవిధంగా ఇక్కడ ఈ వర్షాకాలంలో చాలామంది హాస్పిటల్లో చాలామంది డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి ఒక వ్యాధులకు గురవుతున్నారు. ఈ వర్షాకాలంలో మరి ఎక్కడ చూసినా బురద, దోమల బెడదతో మరి చిన్నపిల్లల కాంచని 20 సంవత్సరాలు, 5 సంవత్సరాల పిల్లల నుంచి 50 ఏళ్ళ వరకు ఒక డెంగ్యూ, మలేరియా ఇలాంటి హాస్పిటల్లో చేరడం జరుగుతుంది. ఇక అధిక సంఖ్యలో ఈ 2 వారాల్లో ఒక 100%లో 70% మంది మరి హాస్పిటల్లో చేరడం, వారి యొక్క బాధతో మరి డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి ఎన్నో వ్యాధులతో బాధపడడం జరుగుతుంది. మీరు అప్రమత్తంగా మీరు ఎప్పుడన్నా వర్షం పడ్డప్పుడైనా ఆ వర్షం పడిన వెంటనే మీరు బయటికి వెళ్లకుండా చూసుకోండి. నమస్కారం, నేను మీ మహేష్.